హాయ్ అండి, నమస్తే. ఎలా ఉన్నారు? బాగున్నారా? ఈ రోజు ఒక మంచి డిష్ తో మీ ముందుకు వచ్చేసింది మీ మోహిని. అదేంటంటారా, జీడిపప్పు చికెన్ మంచి కాంబినేషన్ కర్రీ అండి. ఇది రోటీస్లో కానీ, పూరీస్లో కానీ, ఫ్రైడ్ రైస్లో కానీ, పులావ్లో కానీ, ఎందులోకైనా మంచి వైట్ రైస్లో కూడా మంచి కాంబినేషన్ అనమాట. ఎందులోకైనా పెట్టుకొని తినొచ్చు అనమాట. అది ఎలా చేయాలి ఏంటి అనేది చూపించేస్తాను. దానికంటే ముందు నేనైతే అన్ని ప్రిపేర్ చేసి పెట్టుకున్నానండి. అల్లం వెల్లుల్లి పేస్ట్, అలాగే మసాలా. కాకపోతే మీకు మసాలా అనేది క్లియర్గా తెలియడం కోసం ఇప్పుడు నేను మీకు అన్ని ఫ్రై చేసి చూపిస్తాను. అన్నీ ఒకే ఫ్రేమ్లో వచ్చేటట్టు కూడా తీ కొంచెం ఈ స్టవ్ మీద నా ప్రయత్నం ఎలా ఉన్నది అనేది కూడా కింద కామెంట్ సెక్షన్ లో కామెంట్ చేయండి. లేకపోతే నా పాత వీడియోస్ చూస్తే నేను వచ్చేసి ఫోర్ బర్నర్స్ దాని మీద చేసేదాన్ని కదా, దాని మీద చేసే వంటలు బాగున్నాయా, దీని మీద చేసే వంటలు బాగున్నాయా, మీకు ఏది కన్వీనియంట్ గా ఉంది చూడడానికి, అర్థం చేసుకోవడానికి అనేది కూడా కింద కామెంట్ సెక్షన్ లో కామెంట్ చేయండి. నా ఛానల్ కొత్తగా చూస్తుంటే గనక లైక్ చేయండి, మన ఫ్రెండ్స్ అందరికీ మీకు వీడియో నచ్చితే మన ఫ్రెండ్స్ అందరికీ షేర్ చేయండి. ఓకే ఫ్రెండ్స్, ముందు వచ్చేసి మసాలా. స్టవ్ ఇలాంటి పెద్ద ఫ్లేమ్ల మీద పెట్టుకున్నప్పుడు మనం అన్ని రెడీ చేసుకున్న తర్వాతనే స్టవ్ ఆన్ చేసుకోవాలండి. నేను తీసుకున్నది పావు కిలో చికెన్, అలాగే ఒక హండ్రెడ్ గ్రామ్స్ వరకు జీడిపప్పు. దానికోసమనే నేను మసాలా ప్రిపేర్ చేస్తున్నాను. ఇది వచ్చేసి ఒక స్పూన్ ఉంటుందండి. ఈ స్పూన్తో ఒక స్పూన్ ఉంటుంది. అలాగే మూడు ఒక మూడు నుండి నాలుగు లవంగా, ఒక రెండు ఇలాచి, అలాగే కొంచెం ఒక హాఫ్ స్పూన్ షాజీరా. స్పూన్ అనేది చిన్నదండి. అలానే గసగసాల ఫ్లేవర్ చాలా బాగుంటుంది, స్కిప్ చేయకండి. ఇవి ఒక టూ స్పూన్స్ వేస్తున్నాను. అలానే జీలకర్ర జీలకర్ర ఒక హాఫ్ స్పూన్ అండి. ఇవన్నీ ఇప్పుడు మనం స్టవ్ ఆన్ చేసి స్టవ్ ఆన్ చేసి మీడియం ఫ్లేమ్లో పెట్టుకుని ఫ్రై చేసుకోవాలండి. హై ఫ్లేమ్లో పెట్టుకుంటే మాడిపోతాయి. నేను ఇవి ఆల్రెడీ పౌడర్ చేసి పెట్టేశాను, మీకు చూపించడం కోసమే ఇలా చేస్తున్నాను అనమాట. ఇగో గసగసాలు ఇలా చిట్పటా చిట్పటా అనాలి.
ఓకే, ఇవి ఫ్రై అయిపోయినాయండి. మనం స్టవ్ ఆఫ్ చేసుకోవచ్చు. చూడండి, చక్కగా ఫ్రై అయిపోయినాయి. ఇది ఇలా ఫ్రై చేసుకున్న మసాలా పౌడర్ వచ్చి ఇదండి. ఇలా ఇలా స్టోర్ చేసి పెట్టుకున్నాను. ఇవి వచ్చేసి పక్కన పెట్టుకుంటున్నా. ఇప్పుడు వచ్చేసి మనం జీడిపప్పు చికెన్ అని చెప్పాను కదా, చికెన్ వచ్చేసి ఒక పావు కిలో తీసుకున్నానండి. పావు కిలో. ఈ పావు కిలోలోకి వచ్చి ఇప్పుడు మనం ఫస్ట్ ఎప్పుడైనా సరే మనం ఎన్వికి ఫ్రెష్గా ఉన్న అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకోవాలి. ఇదిగోనండి, ఫ్రెష్గా ఇప్పుడే నూరి పెట్టుకున్నాను. నేను కొంచెం అల్లం ఎక్కువనే వేసుకుంటాను. మీరు ఘాటు తక్కువ తినే వాళ్ళైతే తక్కువ వేసుకోండి. ఇదిగో ఒక స్పూన్. అలానే నిమ్మకాయ. నిమ్మకాయ వేసుకోవడం వల్ల చికెన్కి మంచి ఫ్లేవర్ వస్తుంది, అలాగే నీచు వాసన అనేది మనకి రాదండి. ఇలా ఒక చిన్న నిమ్మకాయ చెక్క, ఒక హాఫ్ స్పూన్ పసుపు, ఒక టూ స్పూన్స్, ఈ స్పూన్ అండి మీడియం స్పూన్ ఇది, టూ స్పూన్స్ కారం, టేస్ట్కి సరిపడా ఉప్పు, అలానే పెరుగు. ఇది వచ్చేసి ఈ స్పూన్తో ఒక రెండు స్పూన్ల వరకు ఉంటుంది, రెండున్నర స్పూన్ల వరకు. ఇవన్నీ చక్కగా మిక్స్ చేసేసుకోవాలండి. ఎక్కువసేపు నానినా కూడా మనకి చికెన్ అనేది తొందరగా ఉడికిపోతుంది. కానీ నేను ఇలా చికెన్ ప్రిపేర్ చేసుకునే ముందే, కర్రీ ప్రిపేర్ చేసుకునే ముందే ఇవన్నీ ఇలా మిక్స్ చేసుకొని పక్కన పెట్టుకుంటాను అనమాట. ఇలా మిక్స్ చేసుకోవడం వల్ల ఏమవుతుందంటే అండి, గ్రేవీ బాగుంటుంది, అలాగే టేస్ట్ కూడా బాగుంటుంది. గ్రేవీ అనేది చాలా చక్కగా సిల్కీగా వస్తుంది అనమాట, చూడటానికి బాగుంటుంది. ఓకే, అన్ని ఇలా మిక్స్ చేసేసుకొని మనం పక్కన పెట్టుకుందాం. జీడిపప్పు అండి, ఇలా నేను అంటే అందాజుగా వేస్తున్నాను. ఇవి వచ్చేసి ఒక హండ్రెడ్ గ్రామ్స్ ఉంటాయండి. ఇలా కర్రీ చేసుకునే ముందే నానబెట్టుకుంటే సరిపోతుందండి. స్టవ్ ఆన్ చేసి కడాయి పెట్టుకోవాలండి. కర్రీకి సరిపడా ఆయిల్ వేసుకోవాలండి. ఇవి వచ్చేసి ఒక రెండు ఉల్లిపాయలు అండి, మీడియం సైజులో రెండు ఉల్లిపాయలు కట్ చేసి పెట్టుకున్నాను అనమాట. అలాగే రెండు పచ్చిమిర్చి, కరివేపాకు. ఆయిల్ కాగిన తర్వాత మనం వచ్చేసి కొంతమంది ఆనియన్స్ అనేది తక్కువ తింటారు. ఆంధ్ర సైడ్ అయితే ఇట్లాగా గ్రేవీ కోసం ఎక్కువ ఆనియన్స్ వేస్తారు, టేస్ట్ బాగుంటుందండి. ట్రై చేయండి, చాలా అంటే చాలా బాగుంటుంది. ఇవి గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు ఫ్రై చేసుకోవాలి. ఇవి తొందరగా ఫ్రై అయిపోవడం కోసం మనం కొంచెం సాల్ట్ వేసుకోవచ్చు. ఆల్రెడీ మనం మ్యారినేట్ చేసే చికెన్ మ్యారినేట్ చేసేటప్పుడు వేసాం కదండి, ఆల్ట్ అనేది చూసుకొని వేసుకోండి. ఇలా గోల్డెన్ బ్రౌన్ కలర్ లోకి వచ్చేంత వరకు ఫ్రై చేసుకోవాలండి. ఇలా ఫ్రై చేసుకున్న తర్వాత మనం ఇందులోనే ఇప్పుడు కరివేపాకు, పచ్చిమిర్చి, ఇంకొంచెం పసుపు. ఇందాక ఆల్రెడీ మనం చికెన్ నానబెట్టుకునేటప్పుడు వేసాం కదండి, ఇప్పుడు ఇంకొక హాఫ్ స్పూన్ పసుపు వేస్తున్నాను. ఓకే, మనం పసుపు వేసుకున్న తర్వాత ఒకసారి తిప్పుకొని ఇందులో ఆనియన్స్లోనే ఇప్పుడు కొంచెం, ఇందాక ఆల్రెడీ మనం చికెన్ నానబెట్టుకున్నప్పుడు వేసుకున్నాం కదా, నాకైతే అల్లం వెల్లుల్లి ఫ్లేవర్ వచ్చేసి చాలా అంటే చాలా ఇష్టం అండి, బాగుంటుంది. ఇట్లా ట్రై చేయండి. కొంతమంది అల్లం వెల్లుల్లి పేస్ట్ ఫ్లేవర్ ఇష్టం ఉండదు, ఘాటు ఘాటు అంటారు. అలాంటి వాళ్ళు నా చికెన్ నానబెట్టినప్పుడు కొంచెము, అలాగే ఫ్రైలో కొంచెం వేసుకోండి. ఇలా ఆయిల్లో ఫ్రై అవడం వలన కూడా మంచి ఫ్లేవర్ వస్తుంది అనమాట, టేస్ట్ కూడా వస్తుంది. ఆల్రెడీ ఫ్రై అయిపోయినాయండి. ఇప్పుడు మనం నానబెట్టుకున్న చికెన్ వేసేసుకోవచ్చు. ఇలా చక్కగా అంతా మిక్స్ చేసుకున్న తర్వాత మనం ప్రిపేర్ చేసి పెట్టుకున్న మసాలా పొడి ఉంది కదండి, అది లాస్ట్లో కొంచెం వేసుకోవాలి. ఇలా మనకి ఆయిల్లో కుక్ అవుతున్నప్పుడు కూడా రెండు స్పూన్లు వేసుకోవాలి. రెండు మనకి కారం సరిపోదు, తక్కువ అవుతుంది అనుకుంటే ఈ టైంలో ఇంకొంచెం వేసుకోవాలి. ఇందాక నేను వేసింది అయితే ఇప్పుడు నా టేస్ట్కి అయితే సరిపోతుందండి. ఇంకొంచెం ఎక్కువ తినే వాళ్ళైతే కొంచెం కారం ఈ టైంలో యాడ్ చేసుకుని అంతా చక్కగా మిక్స్ చేసుకుని ఇలా లిడ్ పెట్టేసి మగ్గనివ్వాలి.
నిమిషాలు.
ఒక ఐదు నిమిషాలు మూత పెట్టి ఇలా మగ్గనివ్వాలని చెప్పాను కదండి. మధ్య మధ్యలో తిప్పుకుంటూ ఉండాలి, అడుగు అనేది అంటేస్తుంది. ఇది నాది నాన్ స్టిక్ కాబట్టి అడుగు అంటదు, అయినా సరే మధ్యలో తిప్పుకుంటూ ఉండాలన్నమాట. చూడండి కలర్ చూసారా, సూపర్గా ఉంది కదా, టేస్ట్ కూడా అద్దరిపోతుంది అనమాట. తక్కువ మసాలాలతో మంచి టేస్టీ కర్రీ అనమాట.
ఇందులోనే ఈ టైంలో కొంచెం కసూరి మేతి వేస్తున్నానండి. ఇది మీ ఇంట్లో ఉంటే వేసుకోండి, లేకపోతే లేదు. కాకపోతే కొంచెం ఎక్స్ట్రా ఫ్లేవర్ యాడ్ అవుతుంది అనమాట. ఇలా వేసుకునేటప్పుడు జస్ట్ కొంచెం ఇలా ఇలా క్రష్ చేసి వేసుకోండి. ఇది ఒకసారి చక్కగా మిక్స్ చేసుకొని కొంచెం ఆయిల్లో ఫ్రై అయిన తర్వాత టేస్ట్ అయితే సూపర్గా ఉంటుందండి. మీరు కూడా ట్రై చేయండి. ఎలా కుదిరింది ఏంటి అనేది కింద కామెంట్ సెక్షన్లో ట్రై చేసిన తర్వాత కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. ఇదివరకటి రోజుల్లో అంటే ఎప్పుడో వారానికి ఒక్కసారి అట్లా ఎన్వీలు ఉండేటి, కానీ ప్రస్తుత రోజుల్లో మనం అందరం కూడా weekly two or three times చూస్తున్నాము. ఏదైనా చూసినప్పుడు వెంటనే వండుకొని తినాలనిపిస్తుంది కదా, అలా వండుకొని తినాలి అనిపించినప్పుడు నా కర్రీ అయితే తప్పకుండా మీకు నచ్చుతుంది అనమాట. ట్రై చేయండి. ఇప్పుడు మనం నానబెట్టుకున్న జీడిపప్పు ఈ వాటర్తో సహా ఇలా వేసేసేయండి. అలానే ఇందులో ఇందాక కొంచెం మసాలా వాటర్ ఉన్నాయి కదా, ఆ వాటర్ని కూడా ఇందులో వేసేసేయండి. ఇందులో ఇప్పుడు ఇంకొంచెం ఎక్స్ట్రా మనకి పీసులు మునిగేంత వరకు చూసుకుంటూ, బాగా జ్యూసీ జ్యూసీగా తినాలి అనుకుంటే కొంచెం ఎక్కువ వాటర్ వేసుకొని, నేను వచ్చేసి ఇది కొంచెం గ్రేవీ దగ్గరకే ఉంటుంది అనమాట. చాలా అంటే చాలా బాగుంటుంది. జీడిపప్పు పేస్ట్ చేసి వేసుకుంటారు, కాకపోతే దానికంటే ఇలా పలుకులు పలుకులుగా పప్పులు పప్పుల్లా తింటే చూసారా, చూస్తుంటేనే మీకు నోట్లో నీళ్ళు వచ్చేస్తున్నాయా? నాకైతే వచ్చేస్తున్నాయి అనమాట. ఎప్పుడు కుక్ అవుతుందా చేసుకుని తినేద్దామని రెడీగా ఉన్నాను. నాకు వచ్చిన వంట మీ అందరికీ పరిచయం చేయాలని నా ఆశ అనమాట. నా ఆశే కాదండి, అది మీకు నచ్చితేనే నా కోరిక ఫుల్ఫిల్ అయినట్టు ఉంటుంది. ఇది మీకు నచ్చితే తప్పకుండా ట్రై చేయండి. ట్రై చేసి కామెంట్ సెక్షన్లో ఎలా కుదిరిందో కామెంట్ చేయండి. మీరు లైక్ చేసి మన ఫ్రెండ్స్ అందరికీ కూడా వీడియో నచ్చితే షేర్ చేయండి, ఓకేనా? ఓకే ఫ్రెండ్స్, ఇదంతా చక్కగా మిక్స్ చేసుకున్నాం కదా. ఈ టైంలోనే మనము ఉప్పు ఒక్కసారి చెక్ చేసుకుందాం. కరెక్ట్గానే, అంటే ఉప్పులన్నీ కరెక్ట్గానే పడతాయి, ఎందుకంటే కొంచెం ఎక్స్పీరియన్స్ చేయనమాట. ఓకే, కరెక్ట్గా సరిపోయినాయండి అన్నీ. దీని వచ్చేసి హై ఫ్లేమ్లో కాకుండా మీడియం ఫ్లేమ్లో ఒక ఫిఫ్టీన్ మినిట్స్ కుక్ అవనిద్దామండి. ఫైనల్గా మనకి ఒక్కసారి అలాగా మసాలాలతో టచ్అప్ ఇచ్చుకుంటే, ఇందులో కొంచెం ఇప్పుడు నేను కొంచెం మిరియాల పొడి కూడా యాడ్ చేశానండి. కొంచెం మంచి ఫ్లేవర్ వస్తుంది అన్వికి. మసాలాలు తక్కువ తినే వాళ్ళైతే వేసుకోకండి.
అలానే ఫైనల్గా కొంచెం కసూరి మేతి, కొంచెం అండి, ఎంతో కాదు, చిటికెడు కసూరి మేతి. మీరు ఎవరైనా కొత్తిమీర ఇష్టపడే వాళ్ళైతే కొత్తిమీర వేసుకోండి. నాకైతే కరివేపాకు ఫ్లేవర్ అంటే చాలా ఇష్టం. ఇలా ట్రై చేయండి. అన్నింట్లోనూ కొత్తిమీర వేసేసుకోవాల్సిన అవసరం ఉండదు. ఫిష్ కర్రీలోకి అయితే తప్పకుండా కొత్తిమీరతోనే టేస్ట్ వస్తుంది అనమాట. మనం ఫైనల్గా ఒక్కసారి ఇందాక ఒక్కసారి చెక్ చేసేసాము, ఇప్పుడు కూడా అంతా చక్కగా మిక్స్ చేసేసుకుని ఒక్కసారి ఒక్కసారి ఉప్పు చెక్ చేద్దాం. అన్నీ పర్ఫెక్ట్గా సరిపోయినాయండి. ఇంకొక నిమిషం అలా మగ్గనిచ్చి మనం కర్రీ అనేది నింపేసుకుందాం. ఫైనల్గా మనం మసాలాలు వేసేసి కరివేపాకు వేసేసి ఫైనల్ టచ్ ఇచ్చేసాం కదండి. కర్రీ అనేది రెడీ అయిపోయింది. నాకు నోట్లోంచి వాటర్ కూడా వచ్చేస్తున్నాయి అనమాట. టేస్ట్ చేసి చూపించేస్తాను. టేస్ట్ చేసి చూపించే దానికంటే అది అద్దరిపోయే కాంబినేషన్ కాబట్టి మీకు చేసి చూపించాను. తప్పకుండా ట్రై చేయండి. ఓకే, మనం స్టవ్ ఆఫ్ చేసేసుకుందాం. ఓకే, నేను ఈ సెటప్లో చేయడం ఎలా నచ్చింది ఏంటనేది కూడా కింద కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. ఎందుకంటే ఒక వీడియో చేసి పెట్టాను అంటే అది మీకు నచ్చితేనే కదా సక్సెస్ అవుతుంది. మీకు నచ్చితే కనుక మన ఫ్రెండ్స్ అందరికీ షేర్ చేయండి. ఓకే ఫ్రెండ్స్, ఫైనల్గా ఒకసారి చూసారా, మనకి గ్రేవీ కూడా సూపర్గా అసలు చూడండి. జీడిపప్పులు, జీడిపప్పు కొద్దిసేపు నానబెట్టాం కదా, మంచి టేస్ట్ వస్తుందండి. అలా నానబెట్టేసుకుంటే ఇలా డైరెక్ట్ వేసుకునే దానికంటే కూడా టేస్ట్ చేసి చూపించేస్తాను. ఇందులో మనం ఇలా నానబెట్టేసుకోవడం వల్ల జీడిపప్పు అనేది మంచి టేస్ట్ అన్నాను కదా, చాలా చాలా బాగుంటుంది. మంచి కాస్ట్లీ డెలీషియస్ మంచి కాంబినేషన్ ఫుడ్. పీస్ కూడా చక్కగా ఇదిగోండి, ఇలా పట్టుకుంటేనే ఊడొచ్చేసింది. అందులోకి మనం పెరుగులో కూడా ఒక ఫిఫ్టీన్ మినిట్స్ వరకు నానింది కదండి, అద్దరిపోయింది అంతే. చెప్ నేను తింటుంటేనే మీకు నోరు ఊరుతూ ఉంటుంది. మంచి కాంబినేషన్ అండి, తక్కువ మసాలాలతో మంచి డెలీషియస్ వంట మీ ముందుకు తెచ్చేసింది మీ మోహిని. ఎన్వి స్మెల్కి మా పప్పి చూడండి.
అన్నింట్లోకి మంచి కాంబినేషను. నేను చెప్తే కాదు, మీరు ఒక్కసారి ట్రై చేస్తేనే దీని టేస్ట్ అనేది మీకు తెలుస్తుంది. ట్రై చేసి ఎలా కుదిరిందో కూడా కింద కామెంట్ సెక్షన్లో చెప్పండి.